Hi all, welcome back to my channel. This is Bhavani. నేను కేరళ నుంచి ఏపీ వెళ్ళిపోతానని చెప్పా కదండి. లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. నాకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా కొనుక్కున్నాను. పేస్ట్, బోర్బన్ బిస్కెట్స్, ఇంకా Pond's, Pears face wash, kerchiefs, fruits కూడా train లో తినడానికి కొనుక్కున్నాను. అయితే మనం train లో జర్నీ చేసేటప్పుడు ఈజీగా కొన్ని ఫుడ్ ఐటమ్స్ని మనం చేసుకుంటాం కదా, హరీబరీగా లేకుండా train లో ఫుడ్ నచ్చగా. అలా చేసుకునే వాటిలో నేను ఈరోజు మీకు నేనేం చేసుకుంటానో అనే దాన్ని చూపిస్తాను అనమాట, train లో ఫుడ్ ఐటమ్స్ని. ఇది నేను జర్నీ చేయకముందు నైట్ దోశ విత్ పల్లీ చట్నీ తినేసాము. మార్నింగ్ లేసాక తినేసినాక నేను స్వీట్ కార్న్ తెచ్చుకున్నానండి. స్వీట్ కార్న్ని దాన్ని ఇలా ఒలిచిపెట్టుకున్నాను. మార్నింగ్ ఒలిచిపెట్టుకున్నాక మార్నింగ్ లేచాక దాన్ని బాయిల్ చేసుకున్నాను, నైట్ డిన్నర్లోకి తీసుకుందామని. తర్వాత పూరీ చేయడానికి పూరీ కర్రీ కోసం పొటాటోస్ను కూడా బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని కర్రీ కోసం నేను మిరపకాయలు, ఉల్లిపాయలు ఎప్పుడు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోండి పూరీ కర్రీ కోసము, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇంతలోగే నాకు స్వీట్ కార్న్ అనేవి బాయిల్ అయిపోయాయి. వాటిని ఒక కప్లోకి తీసుకొని దానిలోనికి కీరా, ఇంకా స్వీట్ కార్న్, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఇంకా లెమన్ కూడా వేసుకున్నాను. ఇంకా బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని దాన్ని ప్యాక్ చేసుకున్నాను. ఇంతలోగా నేను పూరీ కర్రీ కోసం తాలింపు వేసుకుంటున్నాను. దానిలోకి తాలింపు దినుసులు వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకున్నాను. వేసుకొని వాటన్నిటిని కూడా, క్యారెట్ మనకి త్వరగా ఉడకదు కదా, అందుకని ఫస్ట్ నూనెలో ఫ్రై చేసుకున్నాను. తర్వాత పొటాటో బాయిల్ అయ్యాక వాటిని ఇలా పీల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్నాను. తాలింపు ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని వాటిని బాగా మగ్గాక దానిలోనికి మనము సాల్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బంగాళదుంపలు ఎక్కువగా పీలుస్తాయి. ఇంకా టర్మరిక్ పౌడర్, మిర్చి పౌడర్, ఇంకా ధనియా పౌడర్ కూడా వేసుకొని వాటన్నిటిని కలిపేసాను. కలిపేసాక ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వాటి పొటాటోస్ని బాగా దానిలో మసాలాలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని దానిలో వాటర్ యాడ్ చేసుకున్నాను పూరీ కర్రీ కావాల్సిన కన్సిస్టెన్సీలో. తర్వాత పూరీ కోసం నేను ఆయిల్ని బాయిల్ చేసుకుంటున్నాను. మీరు పూరీలు పొంగాలి, బాగా రావాలంటే ముందుగా ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడైనాక దానిలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలని యాడ్ చేసుకుంటే మనకి పూరి అనేది బాగా పొంగుతుంది. ఇలా చేసుకున్నాక నేను ఫ్రెష్ అయ్యాక రైల్వే స్టేషన్కి వచ్చేసానండి. రైల్వే స్టేషన్ నుంచి ఇంకా ట్రైన్ వచ్చేసింది. మేము హర్రీ బర్రీగా రెడీ అయ్యి వెళ్ళాము, ఎందుకంటే కుకింగ్ అంతా చేసేసరికి కొద్దిగా లేట్ అయింది.
ట్రైన్ వచ్చేసాక నేను ట్రైన్ ఎక్కిపోయాను. ఇంకా కేరళ నుండి వెళ్ళిపోతున్నప్పుడు ఈ సీనరీని షూట్ చేశాను, వెళ్ళిపోతున్నాను మెమరీస్ అనేసి. ఇంకా నా కేబిన్, నేనుండే నా సీట్ని కూడా షూట్ చేశాను. అప్పటికి ఇంకా ఎవరు ఎక్కలేదన్నమాట, ఇలా ఖాళీగానే ఉంది. అంతే అండి. మీరు కూడా ట్రైన్లోకి ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ని తీసుకొని వెళ్తారో కామెంట్ చేయండి. If you like my video, please like, share, subscribe to my channel. Thank you for watching.